డైరెక్టర్ శైలేష్ గారు డైరెక్టర్ అవ్వడానికి Manchu Lakshmi గారు ఒక రీజన్ అని మీలో ఎంతమంది తెలుసు? శైలేష్ గారు హిట్ వన్ తో డైరెక్టర్ అవ్వక ముందు ఎల్వి ప్రసాద్ I హాస్పిటల్లో ఆప్టోమెట్రిస్ట్ గా చేసేవారు. ఆ టైంలో ఆప్టోమెట్రిస్ట్ డే కి శైలేష్ గారు వాళ్ళ ఫ్రెండ్స్ అందరితో కలిసి చనిపోయాక మన కళ్ళు మట్టిలో కలిసిపోకూడదని, బ్లైండ్ పీపుల్ కి ఉపయోగపడాలని ఐ డొనేషన్ కి అవేర్నెస్ క్యాంపెయినింగ్ చేశారంట. అయితే ఆ వన్ డే క్యాంపెయినింగ్ కి శైలేష్ గారు ఆ టైం కి ఊ కొడతారా ఉలిక్కి పడతారా మూవీ చేస్తున్న Manchu Lakshmi గారిని అంబాసిడర్ గా ఇన్వైట్ చేశారంట. అలా శైలేష్ గారికి పరిచయమైన Manchu Lakshmi గారు వాళ్ళ ఇంట్లో ఎవరికైనా I related problems ఉన్నప్పుడల్లా శైలేష్ గారికి కాల్ చేసేవారంట. ఆ తర్వాత శైలేష్ గారు కొన్నేళ్లు సిడ్నీ వెళ్ళిపోయారు. మళ్ళీ ఇండియా వస్తున్నారని Manchu Lakshmi గారికి తెలిసి క్యాజువల్ గా ఫోన్ కాల్ లో మళ్ళీ ఇండియా ఎందుకు వస్తున్నావు అని శైలేష్ గారిని అడిగితే, ఒక కథ రాశాను, ఆ కథ నాని గారికి చెప్పడానికి వస్తున్నానని చెప్పారంట. అపాయింట్మెంట్ ఏదైనా ఉందా అని అడిగితే, లేదు వెళ్ళి ఆయన ఆఫీస్ ముందు కూర్చుంటాను, ఎవరైనా చూసి చెప్తే కథ చెప్పే ఛాన్స్ వస్తుందేమో అని చెప్పారంట. ఇంకా వెంటనే Manchu Lakshmi గారు నాని గారికి కాల్ చేసి ఈ హిట్ వన్ కథని నాని గారికి చెప్పడానికి శైలేష్ గారికి అపాయింట్మెంట్ ఇప్పించారంట. అలా Manchu Lakshmi గారు చేసిన ఒక్క call doctor Shailesh director Shailesh అవ్వడానికి ఎంతో హెల్ప్ అయింది.